నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకునే బీజేపీ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, బీఆర్ఎస్ హయాంలోనే కరీంనగర్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని గంగుల కమలాకర్ పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ సప్తగిరి కాలనీలోని మానేరు వాకింగ్ ట్రాక్ పైన ఎమ్మెల్యే గంగుల కమలాకర్, నగర మేయర్ యాదగిరి సునీల్ రావుతో కలిసి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బి వినోద్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ యాదగిరి సునీల్ రావు, కార్పొరేటర్లు తోటారాములు, దిండిగాల మహేష్, ఐలేందర్ యాదవ్, చాడగొండ బుచ్చిరెడ్డి, మాజీ కార్పొరేటర్ ఏవి రమణ, నాయకులు కర్రా సూర్యశేఖర్, జక్కుల నాగరాజు, సిద్ధం వేణు, దూలం సంపత్ గౌడ్, సాయి తదితరులు ఉన్నారు.
మీరు చేస్తారా? మెయింటైన్ చేస్తారా?
సాయంత్రం కూడా చాలా మంది వస్తారు. ఎయిట్ వరకు. మనం ఏంటంటే లోపల ల్యాండ్స్కేపింగ్ చేద్దామని మనం మన ప్లాన్ మధ్యలో.
అవి బనానుకున్నదే మంచి చెట్టు పెడదాము. మనం వన్ సైడ్ ఉంటే టూ సైడ్ వేసుకున్నాం.
మొత్తం మట్టి పెట్టింది అలా.
ఎంత ఒక తీరం ఒక కనబడతలేదా?
ఈ చెట్టు, ఈ యాప చెట్టు ఇవన్నీ చాలా అందంగా ఉంటుంది.
సాయంత్రం పూట కూడా మనం లేడీస్ కూడా చాలా మంది వస్తారు. ఇంతకుముందు కూడా భయపడుతారు.
అందరికీ సాయం చేయాలి మళ్ళీ. చూసావా డెవలప్మెంట్ మంచిగా చేసినాం.
పార్లమెంట్ ఎన్నికల్లో
ఇదే చక్కగా స్టేట్.
ఆపోజిట్ పోదాం.
మిస్టర్ ఒకటి వస్తుంది మన
ఎలా ఉంటాను
ఓడిపోయినారు బండి సంజయ్ గారు గెలిచారు కదా. నేను గిట్ట గెలిచి ఉండి ఉన్నట్టయితే డెఫినెట్గా రెండు మూడు ఇన్స్టిట్యూషన్స్ త్రిబుల్ IT మేమందరం అనుకున్నాం. పాపం యాభై ఎకరాల భూమి ఇప్పిస్తారు మీరు. ఏది మెడికల్ కాలేజ్ ఇప్పుడు పెట్టాం, వాళ్ళు తీసుకొస్తారు త్రిబుల్ IT. దానికైతే పెద్ద దీన్ని ఒక హబ్ చేయాలన్న ఐడియా ఉండే మన కరీంనగర్ సిటీని. రివర్ ఫ్రంట్ చూడండి, పట్టు బట్టి. కాబట్టి నా నా రిక్వెస్ట్ ఏంటంటే మీలాంటి సీనియర్స్ ఒక టైం ఉన్నది, ఇంకా మనకి యాభై రోజులు చేయాలి, ఒక బజ్ క్రియేట్ చేస్తే పార్లమెంట్లో మోడీ ఉంటే సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చేస్తుంది డైరెక్ట్ హైదరాబాద్కి.
ఇది మాత్రం చేయరట. రెండు చూసినావా రోజు వాంతి కొత్త చెప్పులు నేను ఇచ్చి సంవత్సరం అక్కడ పది ఎకరాలు, నేను ఒక ఏడు ఎకరాలు ఇచ్చిన, ఇంకో ఏడు ఎకరాలు ఎందుకు
మనకు పోయి అడిగేటోడు తెచ్చేటోడు కావాలి అనేది ఒకటి మీరు క్రియేట్ చేయండి. ఊర్లోనైతే చాలా బాగున్నది, ఎందుకంటే నీళ్లు లేవు, వర్షాలు లేవు.
అదే అడిగిన వాళ్ళు ఇంకో పది ఎకరాలు
నేను తిరుగుతున్నా, నేను హుస్నాబాద్ ఇంకా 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 వాళ్ళు వస్తున్నారు. పార్లమెంట్ అయినా కూడా ఇవాళ దాని ఒక పెద్ద ఓన్ ఏదో ఒక పెద్ద మన ఫౌంటైన్ ఉండే, అదే మంచిది ఉండే.
ఫౌంటైన్ ఆపేసి
యాక్చువల్లీ ఇద్దరు ఫిట్ అయిపో.
ఆపేసి
ఎట్లా ఇది మీ అందరు ఎప్పుడు కొంచెం అన్నా.
కొంచెం ప్లాన్ చేయాలి.
మీరు మీరు సీనియర్స్, నేను చెప్తున్నా కదండి, మీలాంటి పెద్దలు చర్చ పెట్టిన అనుకోండి యాభై రోజులు అది చాలు మనకి. అరే మోడీ గారి దగ్గర పోయి కొట్లాడి తెచ్చేటోడు కూడా వినోద్ కుమార్ అనేది పెట్టండి. Thank you.
పేరు కరీంనగర్ నగరం కాబట్టి ఆ నగర ప్రజలను మా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించడానికి ఈరోజు మేము చేసిన డెవలప్మెంట్ ప్రజలకు కనపడే విధంగా ఈరోజు మానేరు తీరంలో ఈరోజు వాకింగ్ ట్రాక్ వాకింగ్ చేయడం జరిగింది. ప్రజలతో కలిసి చాలా అద్భుతంగా ఈ యొక్క మానేరు ట్రాక్ తయారు చేయడం జరిగింది. గతంలో మానేరు బ్రిడ్జి మీద చేసే వాకింగ్ చేసే వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్ మీరు చేస్తున్నారు కదా, మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం. కాబట్టి వినోద్ కుమార్ గారు మీరు ఇద్దరు కలిసి కదా స్మార్ట్ సిటీ నిధులు తీసుకొచ్చారు. అదే నిధులతోటి మాకు ఈ కాళ్ళ నొప్పులు రాకుండా మాకు ఒక ట్రాక్ తయారు చేయండి, ఆక్యుపంక్చర్ లాగా ఉండాలని చెప్పేసి కింద ఏమంటే అద్భుతంగా ట్రాక్ తయారు చేసినాం. పొద్దున ఫోర్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు, సాయంత్రం ఎయిట్ థర్టీ వరకు కూడా లేడీస్ ఎలాంటి భయం లేకుండా డెవలప్ చేసుకుంటున్నారు. ఇదే కాదు, కరీంనగర్ ఉన్న సుమారు పదమూడు నుంచి పద్నాలుగు వాకింగ్ ట్రాక్ ప్రజలకు అందుబాటు తీసుకొచ్చినాం. దాన్ని చూస్తేనే వాకింగ్ చేయాలన్న ఉద్దేశంతో అద్భుతంగా తయారు చేయడం జరిగింది. మేము నడుస్తుంటే చెప్తున్నాం, ఇది మీరు చేసిన అభివృద్ధే కదా. గతంలో పార్లమెంటు సభ్యులుగా మీరు ఉన్నారు, మోదీ ప్రభుత్వం ఉన్నా కూడా మోదీతోటి మీరు మాట్లాడుకొని వెంకయ్యతో మాట్లాడుకొని స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండ్రు వినోద్ కుమార్ గారు. ఆ రోజు ప్రభుత్వము బీజేపీ ఉన్నా కూడా మీరు కొట్లాడి తీసుకొచ్చుకున్నారు. సో మీరు పోరాటం చేస్తారు, మీరు స్పిరిట్ ఉన్నది కాబట్టి. ఆ రోజు మీరు ఆ రోజు పోరాటం చేయకపోతే, కేసీఆర్ గిట్ట ఆ రోజు లెటర్ ఇచ్చి మిమ్మల్ని పంపకపోతే, వినోద్ కుమార్ గారు గంగుల కుమార్ పోయి అక్కడ కూర్చొని చేసుకోకపోతే స్మార్ట్ సిటీ వచ్చునా? స్మార్ట్ సిటీ వరంగల్కు హైదరాబాదే పోతుండే. మరి లేక స్మార్ట్ సిటీ రాకపోతే ఈ డెవలప్మెంట్ చూద్దామా మేము? అక్కడ కళ్ళకు కనబడే అభివృద్ధి కనబడుతుంది అంటే దానిలో మీరు భాగస్వామి ఉన్నారు కాబట్టి డెఫినెట్గా అభివృద్ధికి మేము ఓటేస్తాం. కరీంనగర్ టౌన్ కోరుకున్న అభివృద్ధి కోరుకుంటాం, అంతగాని ఎక్కువ లేదు. ఈసారి కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తామని చెప్పి ప్రజలు అద్భుతంగా మేము రిసీవ్ చేసుకుంటారు. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ రిసీవింగ్ వస్తుంది. సో మేము ప్రజలంగా అదే కోరుకుంటున్నాం. The development should continue. ఇక్కడ ఎక్కడ ఆగకూడదు, ఇక్కడ ఆగకూడదు. పోరాటం చేసే ఎంపీలు ఉండాలి, పోరాటం చేసే ఎమ్మెల్యేలు ఉంటే ఎక్కడ నిధులకు డోకా ఉండదు. ఏ ప్రభుత్వం ఉండని, మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాం, రేవంత్ రెడ్డి గారి దగ్గర డబ్బులు తీసుకొచ్చుకుంటాం. అక్కడ ఎవరు మోదీ ముఖ్య ప్రధానమంత్రి ఉన్నా వినోద్ కుమార్ గారు ఉండి తీసుకొచ్చుకుంటారు. గతంలో తీసుకొచ్చుకున్న ఉదాహరణలు ఉన్నాయి, వందల వేల కోట్లు తీసుకొచ్చిన ఉదాహరణలు ఉన్నాయి. రైల్వేలు కానీ ఇంకా మేము సేమ్ డబుల్ ఇంజిన్ అంటారు కదా, మరి ఇప్పుడు డబుల్ ఇంజిన్ ఉన్న పని ఎక్కడ జరిగింది? అందుకే పోరాటం చేస్తే నిధులు తీసుకురావాలి కాబట్టి ఆశీర్వదించాలని చెప్పేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాం మేము, మాకు తోడుగా వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉంటే అద్భుతంగా డెవలప్మెంట్ ఎక్కడ ఆగకుండా కొనసాగుతుంది కాబట్టి అందుకే ఆశీర్వదించాలి. ఇదే కాదు, కరీంనగర్ ప్రజలకు మీడియా ద్వారా చెప్తున్నాము, డెవలప్మెంట్ కంటిన్యూ అయితే ఉండాలి. మానే రివర్ ఫండ్ ఆగకూడదు. స్టేట్ గవర్నమెంట్ నిధులు లేకున్నా సెంట్రల్ తీసుకొచ్చుకుంటాం. మానే రివర్ ఫండ్ పనులు ఆగకూడదు, టెంపుల్ పని ఆగకూడదు, వెంకటేశ్వర టెంపుల్ పని ఆగకూడదు, కృష్ణ టెంపుల్ పని ఆగకూడదు, టౌన్లో ఉన్న రోడ్స్ అభివృద్ధి ఆగకూడదు. ఇప్పటికే మానే డ్యాంలో నీరు సగానికి సగం పడిపోయినాయి. మేము డైలీ వాటర్ ఇస్తున్నాం, డైలీ వాటర్ ఇచ్చినాం, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఇస్తామన్నాం. కానీ ప్రభుత్వము నీళ్లు లేకుండా తీసుకుపోతుంది ప్రభుత్వం. డెఫినెట్గా మళ్ళీ ప్రభుత్వం మీద పోరాటం చేసిన బాధ్యత ఉంది. గతంలో మేము పోరాటం చేసినాం, మా నీళ్లు మాకే కావాలని. ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. కళ్ళు తెరవకపోతే మేము పోరాటం చేస్తాం. మాకు తోడుగా వినోద్ కుమార్ ఉంటే ఇంకా పోరాటంలో ముందుకెళ్తాం. అల్టిమేట్గా కరీంనగర్ ప్రజలకు డెవలప్మెంట్ అందిస్తాం. కాబట్టి ఈసారి మళ్ళొక్కసారి వినోద్ కుమార్ గారిని ఆశీర్వదించండి. ఒక ఇంటలెక్చువల్, వాడిని పొద్దున్నైతే వాని తిట్టుడు వీని తిట్టుడు తనతో కాదు, నిధులు తీసుకురావడం తన పని. వాడు ఆశీర్వదించాడు, డెవలప్మెంట్కి ఆశీర్వదించే పని. కరీంనగర్ ప్రజలు అదే కోరుకుంటారు కదా, డెవలప్మెంట్ కోరుకుంటారు కదా. సో అదే ప్రజలందరూ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డెవలప్మెంట్కు ఓటేయండి. గతంలో తన జరిగిన అభివృద్ధి కనబడుతుంది. మా టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ కేంద్రంలో అధికారం లేదు, అయినా మరి నేను నిధులు తీసుకొచ్చినాం, స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం. ఎందుకోసం? ఓన్లీ జస్ట్ పోరాటం చేసి అడిగే శక్తి ఉన్నది కాబట్టి, సమర్థత ఉంది కాబట్టి. ఆ రకంగా మీరు మరొక్కసారి ఓటేసి వినోద్ కుమార్ గెలిచారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ స్మార్ట్ సిటీ నగరంలో ఎల్ఎండి డ్యామ్ వద్ద వాకర్స్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి మేము అందరి మిత్రులతో కలిసి మరి నడిచి వాళ్ళతో కొంతమందితో మిత్రులతో మాట్లాడడం జరిగింది. చాలా విషయాలు గంగుల కమలాకర్ గారు స్థానిక శాసనసభ్యులు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మార్చ్ నెల మరి ముగించే సమయంలో ఏప్రిల్ మాసం మే పదమూడు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయి బండి సంజయ్ గారు బీజేపీ తరఫున వారు గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నేను కరీంనగర్ లోకసభ సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా మరి చాలా విషయాల లోపల అభివృద్ధిపై దృష్టి పెట్టి కరీంనగర్ నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడం, తర్వాత జాతీయ రహదారుల హబ్గా మార్చడం, తర్వాత నేరుగా హైదరాబాదు నుండి సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ నుండి నేరుగా రైల్వే లైన్ శాంక్షన్ చేపించి ఇప్పటి వరకు సిద్దిపేట వరకు రైలు నడుస్తున్నది. వచ్చే సంవత్సరం కాలం లోపట డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు కరీంనగర్ నగరం నుండి ప్రయాణికులు నేరుగా వేములవాడ ద్వారా, సిరిసిల్ల ద్వారా, సిద్దిపేట ద్వారా హై హైదరాబాద్కు రైల్వే లైనులో పోవచ్చు. దానిపై దృష్టి పెట్టి నేను పనులు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి. ఇది కాకుండా కరీంనగర్ను ఒక విద్యా కేంద్రంగా మార్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుండి త్రిబుల్ IT సాధించాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాం. యాభై ఎకరాల భూమి కూడా కేటాయించాం. దురదృష్టవశాత్తు నేను ఓడిపోవడం వల్ల దానిపైన మరి గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు దృష్టి పెట్టకపోవడం వల్ల అది ఇప్పటి వరకు మనకు రాలేదు. అలాంటి కేంద్ర విద్యా సంస్థల్ని మరి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. మేము అభివృద్ధే మా లక్ష్యం, అభివృద్ధి తప్పితే ఇంకోటి లేదు. అసలు రాజకీయ నాయకులు ఏం చేయాలి? అసలు పార్లమెంట్లో శాసనసభలో కూర్చొని వీళ్ళు ఏం చేయాలి? ఎమ్మెల్యేలు, ఎంపీలు అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి. ఈ దేశంలో కొన్ని రాజకీయ పార్టీలు దురదృష్టవశాత్తు వీటిని పక్కకు పెట్టి వేరే ఎజెండాలు తీసుకొస్తున్నారు. ఇవాళ మరి కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన సందర్భంలో మరి నిధులు తీసుకురావడం జరిగింది. నేను పత్రికా మిత్రుల ద్వారా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల్ని, ముఖ్యంగా కరీంనగర్ నగరవాసులు కోరేది ఏంటంటే, నాకు ఓటు వేయండి, నన్ను గెలిపించండి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కరీంనగర్ మహానగరాన్ని, స్మార్ట్ సిటీని ఒక వైబ్రెంట్ కరీంనగర్, దీని పేరే వైబ్రెంట్ కరీంనగర్ గా తీర్చిదిద్దాలని చెప్పేటువంటి ఆకాంక్ష నా మనసులో ఉన్నది. నేను ఏ ప్రభుత్వంలో కూడా ఆలోచనలతోని ప్రజల దృష్టిలో పెట్టుకొని స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి తోడుతో నేను కరీంనగర్ నగరాన్ని వచ్చే ఐదు సంవత్సరాల లోపట ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దడం లోపట నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. కాబట్టి నగరవాసుల్ని కోరేది ఏంటంటే, కేంద్రంలో ఎవరున్నా అడిగేటోడు తెచ్చేటోడు కావాలి, అడిగేటోడు తెచ్చేటోడు కావాలి. కాబట్టి మమ్మల్ని ఎవరు అడగలేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి నుండి శాంక్షన్ చేపించి శంకుస్థాపన చేపించినాం. ఇవాళ తమిళనాడు లోపట ఆ నల్ల రాతితో కట్టడాలు చేయబట్టి పనులు ప్రారంభమైనాయి. రెండు సంవత్సరాల లోపల ఒక గొప్ప తిరుమల తిరుపతి దేవస్థానం శంకుస్థాపన చేశాం, అది నిర్మించబోతున్నాం. అంటే మేము గుడి కోసం ప్రయత్నం చేస్తాం, బడి కోసం ప్రయత్నం చేస్తాం. గుడి బడి మరి గత ఐదు సంవత్సరాల లోపట గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు ప్రయత్నం చేయలేదు.